మేలుకోండి ఆంధ్రులారా, ఇంకెన్నాళ్ళని హైదరాబాద్ వైపు మనం చూస్తాం? మనకు ఆత్మ గౌరవం లేదా? మనలో పట్టుదల లేదా? మనం ఒక రాష్ట్రం నిర్మించుకోలేమా? ఒక రాజధాని ఏర్పాటు చేయలేమా? మేలుకోండి ఆంధ్రులారా, మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలా, పరిశ్రమలు తీసుకురావాలా, ప్రతి నిరుద్యోగుడికి ఉద్యోగ ఉపాధి కల్పించే బాధ్యత మనందరం కలిసి తీసుకోవాలి. ఈరోజు కొత్తగా ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని తీసుకొచ్చారు. ఈ చట్టం చాలా ప్రమాదకరమైంది. మన ఇల్లు, మన భూమి రేపు వైకాపా నాయకులు నచ్చితే వాళ్ళ పేరు పైన రాసేదానికి ఈ చట్టం తీసుకొచ్చారు. అమరావతి ఏకంగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు పోలవరాన్ని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు నిర్మిస్తే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడు.
ముస్లిం సమాజాన్ని కాపాడుకుంటూ వచ్చారు కాబట్టి మా ముస్లిం సమాజం తరపు నుండి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు తెలుగుదేశం పార్టీకి కృతజ్ఞతగా ఉంటామని కోరుకుంటున్నాం.
లోకేష్ గారు దానికి సానుకూలంగా స్పందించి సమాధానం ఇస్తూ ఖచ్చితంగా యువకులందరూ, నిరుద్యోగులందరూ సంతోషించే విధంగానే పోస్టుల సంఖ్య కూడా ఉంటుంది అనేసి స్పష్టమైన హామీ ఇచ్చారు. దానికి చాలా సంతోషంగా ఉన్నాం.
nara lokesh గారు ఇచ్చిన సమాధానం రావడం కాదమ్మా, నేను వస్తాను, అది జరిపిస్తానని చెప్పారు.
ఇంతకుముందు టీడీపీ హయాంలో కియా మరియు హెచ్ ఐబిఎం అండ్ ఇలాంటి ఎన్నో సంస్థలు ఆంధ్రప్రదేశ్కి తేవడం జరిగింది. సో రానున్న ప్రభుత్వంలో ఇంకెన్నో సంస్థలు తీసుకొని వచ్చి యువతకు ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు.